హలో బాబు, ఇది 27వ తారీఖున మే నెలలో తీసిందనమాట. నేను 25న వెళ్ళి 28న మళ్ళీ బయలుదేరాను కదా, అప్పుడు తీసిన వీడియో అనమాట. ఇప్పుడు ఆ వచ్చే వీడియోలన్నీ అయ్యే. అప్పుడు ఆ రోజున తీసిన 27వ తారీఖున తీసిన వీడియోలే అన్నీ జాగ్రత్తగా చూసి సబ్స్క్రైబ్ చేయండి నాన్న. కొత్త వాళ్ళంతా సబ్స్క్రైబ్. అంతేగాని అదే పొలాలు అట్టాగే నలుగురు ఉన్న దగ్గర వద్దు అని కూడా అనుకోవద్దు. ఎవరి అదృష్టం వాళ్ళదే. అది ఎంత బాగా కనపడుతున్నాయి చూడండి. నాకంటే కనపడటం అంటే ఉండదులే, కానీ మీ అదృష్టం మీరు చూసుకోండి నాన్న. ఎవరి అదృష్టం వాళ్ళదే. నాకు అదృష్టం లేదని మీకు ఉండదనే ఉంది. మీ అదృష్టం ఉంటే మీకు దొరకచ్చు, దాంట్లో తప్పేం లేదు కదా. నా ప్రయత్నం నాది, మీ ప్రయత్నం మీది, అంతేనా? కూడా అది బంజరు భూముల్లోదేనా, ఇవి ఇట్టగే ఉంటాయి. ఇటువంటి వాటిలో కూడా చూసుకోవచ్చు. ఇప్పుడు నేల మనం అనుకునేది ఏంటంటే పొలం దున్నితే కింద నుంచి పైకి వస్తాయని మనం అనుకుంటాం. ఇప్పుడు ఇక్కడ కూడా అంతే, వర్షానికి ఆ రాయి అంతా పక్కకి వెళ్ళిపోద్ది, ఇంకో కొత్త రాయి వస్తుంది అనమాట. ఇప్పుడు వర్షం చిన్నగా పట్టలేదు కదా, అందుకని ఆ రాళ్ళన్నీ పైకి తేలుతూ ఉంటాయి. ఆ రాయి జరిగిపోద్ది, ఇంకో కొత్త రాయి వస్తుంది. ఎంత వర్షం పడిందో చూడండి నిన్న. ఏ రోడ్డు పక్క పొలమే అన్నమాట ఇదంతా. ఇదే కాదు, అటేపులు కూడా ఉన్నాయి పొలాలు. ఇది పగిడిరాయి రోడ్డు కదా, ఈ పగిడిరాయి రోడ్డుకి ఇటు పక్కన కూడా అయ్యో అయ్యేమో పొలాలు మామూలుగా, ఇక ఈ బంజరు భూములు, ఈ దున్నరు కానీ వీటిలో కూడా చూసుకోవచ్చు. అంటే తాటి చెట్టు అంటే ఆ తాటి చెట్టు అనుకున్నారు, ఈ తాటి చెట్టు వేరు నాన్న, నేను చెప్పే తాటి చెట్టు కాదు. ఇప్పుడు దొన్న దగ్గరికి వెళ్తంటే తగులుద్ది అనమాట మనకు లెఫ్ట్ సైడ్న. అదేమో దొన అవతల.
ఇప్పుడు తాటి చెట్లు అంటే చాలా ఉంటాయి. నేను చెప్పింది మట్టుకు ఒకటే గుర్తు, దొన అవతలదే. ఇక్కడికైతే కనపట్టలేదు, ఇక అటే ఉంటుంది, కనపడదు అనమాట. ఇప్పుడు మనకి దొన దగ్గరికి వెళ్ళిన తర్వాత కనపడుద్ది. సరే అన్న, ఉంటా, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. అదిగో దొన కమాన్ దగ్గరికి వచ్చాం బాబు. ఇక్కడి నుంచి లోపలికి వెళ్తాం దొన లోపలికి. దొన లోపలికి వెళ్తుంటే మీకు ఎంతమంది ఉంటారో చూడండి ఇక్కడి నుంచి. అది జొన్నగిరి గ్రామ ప్రజలు పెట్టింది, రైతులు. చూసారా ఎంతమంది జనాలు ఉన్నారు? ఇక్కడే ఎట్ట ఉన్నారంటే ఇంకా ముందు ఎట్ట ఉంటారో చూడండి. ఆ ఫస్ట్ గమాను ఇట్టయ్యే ఉంటాయన్నమాట వరుసనే. ఇటు లోపల నుంచి దొన దగ్గరికి వెళ్ళిపోతాం. దొన అంటే ఆంజనేయ స్వామి గుడి. అక్కడ పెద్ద బావిలాగా లోపలికి ఉంటుంది, దాన్నే దొన అంటారు. దొన దొన ఏదో అక్కడి నుంచి ఏదో లోపల గృహ ఉందని చెబుతారు. అదైతే నాకు కనపడలేదు, కానీ మూసేశారు అంటున్నారు. మనకు అర్థం కాదు, వాళ్ళు చెప్పింది మనం వింటమే కదా, అట్లా ఉంటుంది అనమాట. ఉంటారు జనాలు, ఎక్కడ పడితే అక్కడే కూర్చుంటారు, ఎక్కడ పడితే అక్కడే చేస్తూ ఉంటారు. ఇవన్నీ దొన దగ్గరికి వెళ్ళే పొలాలే అన్నమాట. ఇంకా దొన దగ్గరికి వెళ్ళలేదు. ఈ కమాన్ దాటిన తర్వాత మీకు దొన వస్తుంది. అదే బ్రహ్మంగారి గుడి ఫస్ట్ వస్తుంది, దాని పక్క నుంచి లోపలికి వెళ్ళాలన్నమాట.
బాబు చెప్పటం మర్చిపోయాను. ఇప్పుడు నా కొద్దిగా ఫోను సెట్టింగ్లు కొన్ని మార్చాలి నాన్న. అవి మారటం కుదరక ఇటు 3 ఛానల్లోకి వెళ్ళిపోతూ ఉన్నాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అదే 3 సబ్స్క్రైబ్ చేసుకోండి నాన్న. Carpenter Malleswara Rao అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉంటారు. Carpenter Malleswara Rao షార్ట్స్ అని ఒకటి ఉంది నాన్న, దాంట్లో ఒకటి వెళ్తుంది. మళ్ళీ cycle yatra malleswara Rao దాంట్లో కూడా వెళ్తున్నాయి. ఈ జొన్నగిరి వీడియోలన్నీ కూడా నేను హైదరాబాద్ వెళ్ళే వరకు అట్టగే వెళ్తాయి. అందుకని Carpenter Malleswara Rao షార్ట్స్ కూడా, మళ్ళీ cycle yatra malleswara Rao రెండు సబ్స్క్రైబ్ చేసుకున్నానా. ఇక్కడైతే ఆవులు కనపట్ల, తీసేసినట్టున్నారు. ఇదివరకు కట్టేసేవాళ్ళు అనమాట ఇక్కడే. ఇగో ఈ పొలాల్లో కూడా దొరికినాయి నాన్న, దొరకలేదే అనేం కాదు, దొరికినాయి. ఇది కమాన్, ఈ కమాన్ లోపలికి వెళ్తే గుడి. ఇగో దొనమ్మ, నీళ్ళు ఉన్నాయి చూడండి, నీళ్ళు వచ్చినాయి. అంటే వర్షం వచ్చింది కదా, దాంట్లో కూడా నీళ్ళు వచ్చినాయి. కానీ చెట్టు మట్టికి ఏర్లు బ్రహ్మాండంగా ఉంటుందబ్బా. మొక్కులు కట్టుకునే వాళ్ళు కూడా మొక్కులు కట్టుకుంటూ ఉంటారు ఇక్కడ. శివాలయం, లక్ష్మీదేవి ఆలయం. కాకపోతే మెయింటెనెన్స్ లేదు, మెయింటెనెన్స్ ఉంటే బాగుంటుంది. మెయింటెనెన్స్ లేక మన సబ్స్క్రైబర్కి 26వ తారీఖున 2 డైమండ్లు దొరికినాయి నాన్న. అవి వస్తాయి, ఇంకో 2 రోజుల్లోనో 3 రోజుల్లోనో వస్తుంది. అంటే వర్షనే పెట్టుకుంటా వస్తున్నాను కదా, ఇక అది ఎల్లుండి వస్తుంది అనుకుంటున్నా నేను. ఈ పైకి వస్తే ఇట్లా ఉంటుంది గుడి. 3 ఛానళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉన్నాను. ఎందుకంటే ఈ వీడియోలు దేంట్లోకి వస్తున్నాయో చెప్పలేను, అంత జాగ్రత్తగా ఎత్తుకున్నాను. ఇప్పుడైతే బాగుంది, 10 రోజుల వరకు నాకు గ్యారంటీ ఇస్తా.